Chalokthula Chennaiah కథ. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. తాళ్లపాక ఉన్నత పాఠశాల ఏడవ తరగతి గదిలో మొత్తం విద్యార్థులు ఇరవై మంది. వాళ్లలో సగం మంది విద్యార్థినులు. అక్కడ కుదిరిన మంచి పంతుళ్ల ఉనికి వల్ల, పంతులమ్మల ప్రమేయం వల్ల అందరూ మేటి విద్యార్థులు మేటి విద్యార్థినులుగా పేరు సంపాదించారు. గడువు ప్రకారం సందర్శించే స్కూల్ ఇన్స్పెక్టర్ వద్ద మన్ననలు పొందారు. అక్కడ గుర్తుంచుకోవలసిన అంశం, అందరూ కలిసిమెలిసి ఉంటారు, కలిసిమెలిసి పాఠాలు చర్చించుకుంటారు, ఆటలు క్రీడలు కలగలిసి ఆడుకుంటారు. అయితే ఒక్కడు, ఒకే ఒక్కడు తప్ప, చెన్నయ్య తప్ప. వాడిని చూసిన వెంటనే అల్లంత దూరం నుంచి అందరూ సర్దుకుంటారు, ఎడంగా తొలగిపోవడానికి పూనుకుంటారు. కారణం, చిన్న చిన్న విషయాన్ని సైతం అతిశయించి మాట్లాడతాడు. పెద్దది చేసి ఆశల మేడను అండపిండ బ్రహ్మాండంగా పెంచి చూపిస్తాడు. తీరా ఆసక్తిగా కళ్ళు విప్పి చూస్తే చివరకు విషయం పుస్సుమని పేలని టపాసులా ముగుస్తుంది. ఫలితం వినేవాళ్ళందరూ నీరుగారి నీరసించి పోవడమే. ఎందుకు చెప్పాలి గాని మొదట్లో విద్యార్థులందరూ వాడి మాటల కోసం చెవులు కోసుకునేవారంటే అతిశయోక్తి కాదు. కానీ రాను రాను వాళ్ళకి ఒకటి తర్వాత ఒకటిగా దెబ్బ తగలనారంభించింది. ఎలాగంటే, ఆ నిస్పృహ ఎలా ఆరంభమైందంటే, చెన్నయ్య చాలా రోజులుగా తన మేనమామ ముంగిటపూడి ముత్యాలయ్య గురించి గొప్ప గొప్పగా చెప్తూ ఉండేవాడు. ఎలాగని, అతడు విదేశాల్లో పనిచేస్తున్నాడని, చాలా పెద్ద మొత్తాన సంపాదిస్తున్నాడని. ఆ రీతిన చెన్నయ్య మాటలు విన్న తోటి తరగతి విద్యార్థులందరూ చెన్నయ్య మేనమామ అమెరికాలోనో యూరప్లోనో లేక సింగపూర్లోనో ఉద్యోగం వెలగబెడుతున్నాడనుకుని నోరేళ్లబెట్టి వినేవాళ్ళు. చివరకు వాడి నోటమ్మట తేలిందేమంటే, వాళ్ల మేనమామ ఉద్యోగం చేస్తున్నది ఆఫ్రికా ఖండంలోని బరోండా ప్రాంతమని, అరణ్య ప్రాంతమని, అరాచక పాలనతో కుతకుతలాడిపోయే అల్లకలోల ప్రాంతమని. ఏదైనా సంగతి చెప్పేటప్పుడు కూడా చెన్నయ్య అదేవిధంగా విషయాన్ని మింటిని తాకేలా గగ్గోలు పడిపోతూ చెప్తాడు. తోటి స్టూడెంట్స్ బుర్ర గిర్రుగిర్రున తిరిగేటట్లు చేస్తాడు. ఒకసారేమో వెంకుటు మారప్పుడు ఏ కారణం వలనో తరగతిలో కొన్ని రోజుల పాటు కనిపించకుండా పోయారు. వాళ్ళిద్దరూ అలా బడికి ఎగనామం పెట్టి వెళ్ళిపోవడం గురించి తరగతంతా కంగారుగా మాట్లాడుకుంటున్నప్పుడు చెన్నుడు పిలవని పేరంటంలా ప్రవేశించాడు. తను వాళ్ళిద్దరినీ స్వయానా చూశానని చెప్పుకుంటూ ఎక్కడా ఎక్కడా అని అడిగారు అందరూ ముక్త కంఠంతో. అప్పుడు ఆరంభించాడు వాడిలా, నిన్న మునిమాపు వేళ అలా చెరువుగట్టపైన నడుచుకుంటూ వెళ్తున్నానా, ఇద్దరూ మాంచాలమ్మ చెరువులో అని చప్పున ఆగాడు.
ఇద్దరూ లోతైన అమ్మవారి చెరువులో కనిపించారా? ఏమైంది వాళ్లకు? కంగారు పడిపోతూ అడిగారందరూ. దానికి చెన్నయ్య మెల్లగా బదులిచ్చి చల్లగా జారుకున్నాడు. బడికి డుమ్మా కొట్టి మాంచాలమ్మవారి చెరువులో చకచకా ఈత కొడుతూ జలకాలాట ఆడుతున్నారు అని. అప్పటించి తరగతి విద్యార్థులందరూ వాడి విషయంలో మరింత జాగ్రత్త పడ్డారు. మరింత దూరంగా తొలగిపోవాలని సంకల్పించారు. చెన్నయ్య దుష్టుడు ధూర్తుడు కాకపోవచ్చు, కానీ ఉన్నదున్నట్లు పలకని అబద్ధాల కోరే కదా. అటువంటి వాణ్ణి భరించడం కత్తి మీద సాము చేయడం వంటిదే కదా. కానీ కొన్ని అలవాట్లు, కొన్ని శారీరక భాషలు పుట్టుకతో వస్తుంటాయి. తరిమి కొట్టినంత మాత్రాన అవి తొలగిపోయేవి కావవి. ఒకరోజు పంతులు గారు తరగతికి రాని సమయంలో చెన్నయ్య జిలుగు వలువలాంటి పొడవాటి పత్రాన్ని విప్పి చూపించాడు. ఇదేమిటో చెప్పగలరా అని అడుగుతూ. క్లాసు విద్యార్థులు కొందరు వెంటనే స్పందించారు, అందులో ఉన్న గొప్పేమిటని, అదొక పత్రికలో పడ్డ వజ్ర కిరీటపు బొమ్మ అని. మరికొందరేమో పెడసరంగా కామెంట్స్ పాస్ చేసి ముఖాలు తిప్పుకున్నారు. కానీ చెన్నయ్య తగ్గలేదు. అతడికి తెలుసు ఎదుటివారిలో ఆసక్తిని ఎలా రేకెత్తించాలో, విషయాన్ని ఎలా రక్తి కట్టించాలో. వెంటనే తన నోటివాటం చూపించడానికి పూనుకున్నాడు. కాదంటే కాదు, ఇది మామూలు వజ్రపు కిరీటం కాదు. ప్రపంచంలో ఎక్కడా లేని రాజకిరీటమిది. ముట్టుకోవడానికి కాదు, కేవలం దీన్ని దగ్గరకెళ్ళి చూడడానికి సైతం మనం ప్రవేశ రుసుం కట్టాలి. ఇప్పుడు వినండి దీని గొప్పదనం గురించి. ప్లాటినంతో తయారు చేయబడ్డ ఈ కిరీటపు సొగసైన తలపాగాలో పొదిగి ఉన్నాయి మూడు వందల అరవై ఏడు వజ్రాలు, అరుదైన గులాబీ రంగు వజ్రాలు. వీటి ఖరీదు మాత్రమే ఎనిమిదిన్నర కోట్లు. ఇంతేనా? కాదు, సమానమైన విలువతో ఉన్న రంగుల రాళ్లున్నాయి. కడప కొండల్లో దొరికిన కడు ఖరీదైన రాళ్లవి. మరొకటి, దీనిని గాని రాజమందిరం మధ్యలో ఉంచితే విద్యుత్ దీపాల అవసరం ఉండనే ఉండదట. జిగేలు మనిపించేలా నెలవంతటా వెలుగుని విరజిమ్ముతుందట. మీరు నమ్ముతారో నమ్మరో గాని దీన్ని చూడ్డానికి మాత్రమే ప్రదర్శనశాల ముందు వందల కొద్దీ పర్యాటకులు గుమికూడి ఉంటారు. ఆ ఒక్క మాటతో తరగతి విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థినులు దిమ్మ తిరిగిపోయినట్లు చూస్తుండిపోయారు. అలరించే రంగురంగుల అందాలను ఆస్వాదించే రసన ఎవరికి మాత్రం ఉండదని, అందులో అందమైన రవ్వల వంటి అమ్మాయిల గురించి విడిగా చెప్పాలా? ఆ తన్మయత్వంలో తేలిపోతూ అందరూ చెన్నయ్య వద్దకు పరుగున వచ్చి గుమికూడారు. ఈ వజ్రపు కిరీటాన్ని మాకు చూడాలని ఉందిరా చెన్ను, కాదనకురా. ఇప్పుడు ఆ వజ్ర కిరీటాన్ని ఏ ప్రదర్శనశాలలో ఉంచారా? వీలుంటే రేపే చూసొస్తాంరా అన్నారు. సారీ ఫ్రెండ్స్, అదిప్పుడు ప్రదర్శనశాలలో లేదు. మరి అన్నట్లు చూపులు సారించారు అందరూ. విదేశాల నుంచి వజ్రాల దొంగలు వచ్చి సెక్యూరిటీ కనుగప్పి దొంగిలించుకుపోయారు. దేశంలోని రక్షక భటులందరూ రెడ్ కార్నర్ నోటీస్ ఇష్యూ చేసి ఇప్పుడు దీన్నే వెతుకుతున్నారు అంటూ చెన్నయ్య అనబడే చలోక్తుల చిట్టిగాడు చల్లగా తరగతి గది నుండి బయటకు నడిచాడు. వాడి పోకడ గురించి తెలిసిండి కూడా వాడి మాటలకు సమ్మోహితులై వాడి చెంత చేరడం తరగతి విద్యార్థుల ఏమరపాటు కాదా?
థ్రిల్లింగ్ తగ్గిన మూడో రోజు ఆదరణ చూసి చెన్నడు మరోసారి తరగతి మధ్యకు వచ్చాడు. పత్రికలోని కటింగ్ చూపిస్తూ ఆరంభించాడు. ఇదేమిటో తెలుసా? చూస్తే అదిరిపోయి బెదిరిపోతారు. చెప్పేదా? మేం అడగం, నువ్వే చెప్పు. వద్దంటే బురిడి చెప్పడం మానుతావా ఏమిటి? అందరూ ఏకకంఠంతో రిటార్ట్ చేశారు. అయితే వినండి, మనూరి కొండల ప్రాంతాన ఆది మానవుల జాడలు ఉన్నట్లు మనం విన్నాం కదా. అవును విన్నాం, దానికేమిటట అంటూ పెడసరంగా ముఖాలు తిప్పుకున్నారు క్లాస్ స్టూడెంట్స్. మీరనుకుంటున్నట్లు ఇదేదో మామూలు విషయం కాదర్రోయ్, తీవ్రమైనది, భయంకరమైనది కూడా. అంటే అని అందరూ ముక్తకంఠంతో అడిగారు. బాయ్స్తో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ కూడా దారికి వస్తున్నారని గ్రహించిన చెన్నయ్య విషయాన్ని కొస మెరుపుతో పేల్చాడు. అక్కడ మిలియన్ సంవత్సరాల నాటి రాక్షస బల్లి పుర్రె దొరికిందట. పుర్రె చెదరకుండా అతి భయంకరంగానే అని చెన్నయ్య వాక్యం పూర్తి చేయకముందే అందరూ హా అంటూ భయకంపితులై లేచారు. చెన్నయ్యను చుట్టుముట్టారు. అతడు చెక్కు చెదరని ముఖంతో చూస్తూ జేబు నుండి పేపర్ కట్టింగ్ తీసి వాళ్ల ముందు పరిచాడు. ఇకపై చెప్పడానికేముంది? అదేమై ఉంటుందో, ఎలా ముందుకు సాగుతుందో మీరే ఊహించుకోండి. అన్నీ కథారచయితే తోలు తీసిన అరటిపండ్లా చెప్పుకుంటూ పోవాలనుకుంటే ఎలా అన్నాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.